మనుషులతో కలిసి పశువులు ఎందుకు పనిచేస్తున్నాయో మీకు తెలుసా? చాలా కాలం క్రితం భూమిపైన పశువులు ఉండేవి కాదు. మనిషి స్వయంగా పొలాన్ని దున్నుకొని పంట పండించే కాలం అది. సరిగ్గా అదే సమయంలో ఒకసారి రెండు మూడు సంవత్సరాలు వర్షాలు పడలేదు, పంట లేదు, మరి భూమిలో కరువు వ్యాపించింది. ప్రజలంతా హోమాలు, యజ్ఞాలు, అభిషేకాలు చేసి దేవేంద్రుడిని ప్రార్థించారు. దేవేంద్రుడు కరుణించి వర్షం కురిపించాడు. పంటలు బాగా పండాయి. అయితే దేవేంద్రుడైన ఇంద్రుడు తర్వాత తరం కోసం కూడా ఆలోచించి తన ఆస్థానంలో ఉన్న కామధేనువును పిలిచి భూలోకానికి వెళ్ళి అక్కడున్న వాళ్ళకి మూడు పూటల పనిచేసి ఒక్క పూట మాత్రమే భోజనం చేయమని చెప్పు. అలా చేసినట్లయితే వారి పాపాలు పరిహారమై అన్నం దొరుకుతుంది అని చెప్పి కామధేనువుని భూలోకానికి పంపుతాడు. అయితే దేవేంద్రుడి ఆజ్ఞ మేరకు భూలోకానికి వచ్చిన కామధేనువు దేవదూత అయినందున ప్రజలందరూ కూడా కామధేనువుకి బ్రహ్మరథం పట్టారు. దాంతో మైమర్చిపోయిన కామధేనువు దేవేంద్రుడు చెప్పిన మాట తిరిగేసి ఇలా చెప్పింది. దేవేంద్రుడు మీ అందరికీ ఒక సందేశం పంపాడు. మీరందరూ కూడా రోజుకు ఒక పూటే పనిచేసి మూడు పూటల మంచి భోజనం చెయ్యండి అన్నాడు అని చెప్పింది. ఈ మాటలు విన్న ప్రజలందరూ కూడా కామధేనువుకి జయజయలు పలికి ఇంద్రలోకానికి తిరిగి పంపారు. ఇంద్రలోకానికి చేరుకున్న కామధేనువును చూసి కోపించిన ఇంద్రుడు, ఏం చేశావు? మనుషులు రోజుకి ఒక్క పూట మాత్రమే పనిచేసి మూడు పూటలా భోజనం చేస్తే సరిపోతుందా? ఇలా చేస్తే తర్వాత తరం ఏం తిని బతుకుతుంది? నువ్వు చేసిన తప్పుకి నీవు నీ జాతి వారు కూడా మనుషులతో కలిసి మనుషులు ధనవంతులయ్యే వరకు వారితో కలిసి కష్టపడి పనిచేయండి అని శపించాడు. అప్పటి నుండి పశువులు భూమిపైన మనుషులతో కలిసి పనిచేస్తున్నాయి. ఒకప్పుడు కామధేనువు మూడు పూట్ల భోజనం చేయమని తప్పు చెప్పింది. కానీ ఇప్పుడు మనుషులమైన మనం ఐదు పూటలా తింటున్నాం, లేని రోగాల్ని కొని తెచ్చుకుంటున్నాం. మన సనాతన ధర్మంలో భోజన నియమాలు ఎలా అయితే చెప్పారో అలా కనుక పాటిస్తే ఉన్నన్నాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటాం. పశువులకి ప్రకృతికి మనం రుణపడి ఉంటాం. కనీసం ప్రకృతిని ప్రేమించి పశువులను గౌరవిద్దాం.